చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు నిన్న ప్రజల మధ్యలోకి వచ్చారు. తెలంగాణ భవన్కి వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరితోటి, ప్రధానమైన నాయకులు ఎవరు ఉంటారో వాళ్ళందరితోటి మీటింగ్ పెట్టి సమాలోచన చేసి ఒక 3 గంటల పాటు సమాలోచన చేశారు. తర్వాత ప్రెస్ మీట్ కూడా పెట్టారు. సాయంత్రం 6 గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఇక యుద్ధం తప్పదు, పాలమూరు రంగారెడ్డి ఆ ప్రాజెక్టు విషయంలో చాలా అన్యాయం జరుగుతోంది, సరే మామూలు రొటీన్గా ఈ ఆంధ్ర పాలకులు ఇవన్నీ మాట్లాడారు. ఇవన్నీ మాట్లాడుతూ ప్రత్యేకించి చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద అసలు మొత్తం పరువు తీసేసిన పని చేశారు. పరువు తీసేశారు. పరువు తీసేసిన పని చేయడం, పరువు తీసేశారు. ఈ పెట్టుబడులు వీటన్నిటి గురించి మాట్లాడుతున్న సందర్భంలో మొన్న హైదరాబాద్లో ఒక భారీ పెట్టుబడుల సదస్సుని రేవంత్ రెడ్డి గారు పెట్టారు. అంతకుముందు విశాఖపట్నంలోనేమో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఈ మొన్న హైదరాబాద్ సదస్సు గురించి మాట్లాడితే ఇవన్నీ వచ్చినా చచ్చినా అని మాట్లాడి పెట్టుబడులు ఏదో అన్ని కోట్లు ఇన్ని కోట్లు అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు అంటారు. ఇట్లా అయితే కనుక అసలు అమరావతికి చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి వచ్చినప్పుడు 20 లక్షల కోట్లు పెట్టుబడులు రావాలి. అప్పుడు చెప్పారు 20 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయి అని చెప్పారు. కనీసం 10,000 కోట్లు కూడా రాలేదు. చంద్రబాబు నాయుడు చేసేదంతా అంబక్కు. ఇలాంటి అంబక్కులు చేయడంలో ఈ రేవంత్ రెడ్డికి పెద్ద గురువు చంద్రబాబు నాయుడు. అప్పుడు అలాగే మొదటిసారి వచ్చినప్పుడు ఆ విశాఖపట్నంలో సదస్సు అని చెప్పి పెట్టి ఆ హోటల్లో పనిచేసేవాళ్ళు, క్లీనింగ్ చేసేవాళ్ళు, వంట వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టేసి వాళ్ళందరితోటి సంతకాలు పెట్టించేసి ఎంఓయూలు అని చెప్పి వాళ్ళందరితో పిలిచి వాళ్ళందరినీ టేబుల్స్ దగ్గర కూర్చోబెట్టేసి వీళ్ళే విదేశీ ప్రతినిధులు, లేదంటే పెద్ద పెద్ద కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీల ప్రతినిధులు అని చెప్పి వాళ్ళతో సంతకాలు చేయించేసి 20 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని చెప్పి అనౌన్స్ చేశారు. కనీసం 10,000 కోట్లు రాలేదు అని చెప్పి అసలు మామూలుగా గాలి తీయలేదండి చంద్రబాబు నాయుడు గారి గాలి తీయడంలో. అసలు ఇక అసలు కేసీఆర్ని మించిన వాళ్ళు లేరు. అసలు జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు పనికొస్తాడు, ఎందుకు పనికిరాడు? అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే తెలుగుదేశం జనసేన విడివిడిగా ఉన్నప్పుడు కూడా అంత స్థాయిలో ఇప్పుడు కేసీఆర్ గారు గాలి తీసినంత స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు కూడా గాలి తీయలేదేమో. పవన్ కళ్యాణ్ ఏదో ఆవేశంగా మాట్లాడతారు, అది వేరే విషయం. కానీ అసలు చంద్రబాబు నాయుడు గారు గాలి తీయడంలో అసలు మాత్రం కేసీఆర్ గారు ముందుంటారు. అసలు ఈసారి అయితే మరీ గాలి తీశారు. ఇప్పుడు అప్పుడెప్పుడో 2014-19 మధ్యలో జరిగిన ఆ పెట్టుబడుల సదస్సుల గురించి మాట్లాడి అప్పుడే 20 లక్షల కోట్లు అన్నారు, ఏది ఒక 10,000 కోట్లు కూడా రాలేదు అని చెప్పి మాట్లాడిన దానికి ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఎఫెక్ట్ ఇప్పుడు దేని మీద పడిందంటే, అప్పుడు సరే అప్పుడేదో చేశారా చేయలేదా అది వేరే విషయం. కానీ మొన్న ఈ మధ్య విశాఖపట్నంలో మళ్ళీ పెట్టుబడుల సదస్సు అని చెప్పి పెట్టి మళ్ళీ ఇన్ని కోట్లు వచ్చేస్తున్నాయి, అన్నీ వచ్చేస్తున్నాయి, అటు డ్యామ్ డూమ్ డిస్క్ అని చెప్పి చాలా పెద్ద లిస్టే చదివారు. ఇప్పుడు కేసీఆర్ గారు పెట్టి చెప్పిన మాట తర్వాత అసలు మొత్తం ఇప్పుడు అది కూడా అలాంటి హంబక్కేనా అని చెప్పి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళందరికీ కూడా డౌట్ వచ్చే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి సరే వైసీపీ వాళ్ళంటే ఎటు తిరిగి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు అలా, కానీ వైసీపీ మామూలుగా సామాన్యులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి కూడా మొన్న పెట్టుబడుల సదస్సు అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అంత హడావిడి చేసి కూడా చెప్పిందంత అమ్మక్కేనా అని చాలామందికి డౌట్ వస్తుంది కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత. అందులో కేసీఆర్ గారు మాట్లాడిన మాటల్ని ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళని లేదు, మొత్తం రెండు రాష్ట్రాల వాళ్ళు చెవులు రిక్కించి మరీ వింటారు. ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే ఆంధ్ర తెలంగాణలో అందరూ టీవీల దగ్గర కూర్చుంటారు. మామూలుగా విడిగా రాజకీయంగా కేసీఆర్ గారిని వ్యతిరేకిస్తారు, కానీ ఆయన మాట్లాడే విధానం అది చూడడానికి అందరూ ఇష్టపడతారు. విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు కేసీఆర్ గారికి ఆంధ్రప్రదేశ్లో. సో అందువల్ల ఏంటంటే మొత్తం అందరూ కూడా కేసీఆర్ గారు మాట్లాడిన మాట తర్వాత చంద్రబాబు నాయుడు గారు గాలిపోయిందనే మొత్తం భావిస్తున్నారు. వాస్తవంగా కూడా ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోలేదు. వాస్తవం అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు హోటల్లో పనిచేసే వాళ్ళని వంట వాళ్ళని పిలిచి సంతకాలు పెట్టించారా లేదా అది పక్కన పెడితే అప్పుడు 20 లక్షల కోట్లు అన్నారు. ఆ 20 లక్షల కోట్లు 20,000 కోట్లు కాదు, కానీ కేసీఆర్ గారు చెప్పినట్టు 10,000 కోట్లు కూడా ఆ పెట్టుబడులు ఏవి రాల. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, 5 ఏళ్ళు ఉంది. 5 ఏళ్లలో కూడా ఏదో కొన్నిసార్లు ఆ దావోస్కి వెళ్తా ఉన్నారు, తర్వాత ఒకసారి వెళ్ళారు, ఆ తర్వాత ఇంకా అక్కడికి చలేస్తుంది అక్కడికి వెళ్తే అని చెప్పి వెళ్ళటమే మానేశారు. సో ఆ తర్వాత పెట్టుబడులు లేదు, సదస్సు లేదు, ఏది లేదు. అది 5 సంవత్సరాలు అలా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టుబడులు సదస్సు అన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఓ అవి వచ్చేస్తున్నాయి ఇవి వచ్చేస్తున్నాయి అని చెప్పారు, కానీ ఇవేమీ వచ్చేలాగా కనిపించట్లేదు. అమరావతి పోలవరం, అమరావతి పోలవరం అంటారు. ఆ పోలవరం అలాగే ఉండిపోయింది. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, అసలు ఏమన్నా వర్క్ జరుగుతుందా జరగట్లేదా ప్రపంచానికి ఏమీ తెలియట్లేదు. ఏదో అప్పుడు లోపల అయిపోతుంది ఇప్పుడు లోపల అయిపోతుంది చెప్పడమే తప్ప అసలు ఏమి అక్కడ ముందడుగు పడినట్టయితే అక్కడ పోలవరంలో ఏం కనిపించదు. అమరావతి అంతే, అమరావతిలో ఏదో కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి జరుగుతున్నాయి అంటారు, కానీ ఆ సిఆర్డీఏ బిల్డింగ్ ఒకటి మాత్రం రెడీ అయింది. మిగతావన్నీ సరే ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపు కొన్ని బిల్డింగ్లు రెడీ అవుతాయి, కానీ అక్కడ కూడా అసలు అమరావతిలో కూడా అమరావతి పూర్తి కంప్లీట్ అయ్యే పరిస్థితి కానీ ఓ వరదలాగా పెట్టుబడులు అక్కడికి వచ్చేసే పరిస్థితి కానీ అక్కడ కనిపించట్లా. సో ఇదంతా చూసిన తర్వాత కేసీఆర్ గారు చెప్పింది వాస్తవమేనా అని చెప్పి మళ్ళీ అసలే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన అంతటా ఆయనే మన పరిపాలన బాగాలేదు, ప్రజలలో మన పరిపాలన బాగాలేదని అనుకుంటున్నారని చెప్పి ఆయనకు ఆయనే ఒప్పుకున్నాడు. దాని తగ్గట్టు ఇప్పుడు కేసీఆర్ గారు ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత అసలు ఇంకా మొత్తం ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ ఆశలు వదిలేసుకోవాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి, అప్పులేమో పెరిగిపోతాయి. ఇవన్నీ చూసిన తర్వాత కేసీఆర్ గారు చెప్పింది కరెక్టేనేమో అని అందరికీ ఒక భావన వస్తుంది ఖచ్చితంగా. అయితే మరి కేసీఆర్ గారు మాట్లాడే తెలంగాణ రాజకీయ నాయకుల మీద మాట్లాడిన వాటికి, లేదంటే కాంగ్రెస్ వాళ్ళ మీద మాట్లాడిన వాళ్ళకి వాటికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పారు, మంత్రులు సమాధానం చెప్తున్నారు. వాళ్ళందరూ నిన్నటి నుంచి ఆయన మాట్లాడిన 5 నిమిషాలకే మొదలెట్టి కేసీఆర్ గారిని వేసుకుంటున్నారు, లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నారు కేసీఆర్ గారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం ఒక్క నాయకుడు కూడా, తెలుగుదేశం నాయకుడు ఒక్కడు కూడా మా చంద్రబాబు నాయుడు గారిని ఇలాగ అంటారా మీరు అని చెప్పి ఒక్క నాయకుడు మాట్లాడిన పాపాన పోలా. ఇది తెలుగుదేశం పరిస్థితి. ఏమన్నా అంటే మాకు 70,000 మంది కార్యకర్తలు ఉన్నారు, లేదంటే 1,00,000 మంది కార్యకర్తలు ఉన్నారు, ఏదో చెప్తుంటారు. ఏవో 70 లక్షల మంది ఏదో చెప్తారు, 70 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, కోటి మంది కార్యకర్తలు ఉన్నారు, ఏదో చెప్తుంటారు. మరి ఏ ఒక్కడు కూడా మాట్లాడు. పెద్ద పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. 1983 చంద్రబాబు రామారావు గారు అప్పటి నుంచి ఉన్న నాయకులు ఉన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పుట్టి పెరిగిన నాయకులు ఉన్నారు, ఇప్పుడు లోకేష్ గారి హయాంలో పుట్టి పెరుగుతున్న నాయకులు ఉన్నారు. ఒక్కడంటే ఒక్కడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, కనీసం జిల్లా స్థాయి నాయకులు కానీ ఒక్కళ్ళు కూడా కేసీఆర్ గారు మాట్లాడిన మాట మీద ఒక పొల్లు మాట మాట్లాడింది లేదు. భయం, కేసీఆర్ గారిని మాట్లాడడానికి భయం. కేసీఆర్ గారిని ఏమన్నా అంటే మళ్ళీ తెలంగాణలో రేపొద్దున ఇబ్బంది వస్తుందేమో రాజకీయంగా అని భయం. ఇది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. మొత్తం ముఖ్యమంత్రిగా ఆయన చేసిన దానికి ఆయన పెట్టుబడులు, ఆయన బలమే, ఆయన పెట్టుబడులు తీసుకొస్తాడు, ఆయన బాగా పరిపాలన చేస్తాడు. ఇదే ఆయనకున్న కాస్త క్రెడెన్షియాలిటీ చంద్రబాబు నాయుడు గారికి. రాజకీయంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని ఎవరు పెద్దగా ఇష్టపడరు, కానీ అభివృద్ధి పరంగా కొంచెం ఇష్టపడతారు, విజనరీ అని చెప్పి కొంచెం ఇష్టపడతారు. ఈ అభివృద్ధి విజనరీ ఇదంతా కూడా హంబక్కే, ఇదంతా కూడా ఏదో గ్రాఫిక్స్ లాగా చేసిన అప్పుడు అమరావతి గ్రాఫిక్స్ చూపించినట్టే ఇప్పుడు ఆ పెట్టుబడుల సదస్సులో కూడా అన్ని గ్రాఫిక్స్లే, ఆ ఒప్పందాలు అవన్నీ కూడా అంతా హంబక్కే అనేది ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత అందరికీ అర్థమవుతున్న సందర్భంలో కాస్త గుడ్ will అనేది చంద్రబాబు నాయుడు గారి మీద ఆ మాత్రమే మాత్రం ఉన్న గుడ్ will కూడా ఇప్పుడు ప్రజల్లో పోయే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో కనీసం దీని మీద ఏమన్నా తెలుగుదేశం వాళ్ళు రెస్పాండ్ అవుతారా, దీని మీద మాట్లాడగలుగుతారా, రిటార్డ్ ఇవ్వగలుగుతారా కేసీఆర్ గారికి ఏంటి అనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి కేసీఆర్ గారు మాట్లాడిన దాని మీద అనేది మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మర్చిపోకుండా మన ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.